సాక్షాత్తు చంద్రబాబు సంతకం ముగ్గురు పార్టీలతో కూటమిగా ఏర్పడి ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించి ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది అయిన తర్వాత ఈ ముఖ్యమైన హామీలంటూ ఆయన పంపించిన ఈ పాంప్లెట్ లో చెప్పినవి ఇందులో కనీసం ఒక్కటంటే ఒక్కటైనా అయ్యిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తాలి ఈసారి గట్టిగా ఇలా ఇలా నేను అడుగుతా ఉన్నా పొలి ప్రత్యేక హోదా ఇచ్చాడా దాన్ని అమ్మేశాడు దాన్ని అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా మరి ఇలాంటి వాళ్ళ నమ్మొచ్చా నమ్మొచ్చా అక్క నమ్ముతారా అన్న నమ్ముతారా చెల్లి నమ్ముతారా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మళ్ళీ ఇదే ముగ్గురే మళ్ళీ ఇదే ముగ్గురే మళ్ళీ కూటమిగా ఏర్పడ్డారు కూటమిగా ఏర్పడి ఏమంటా ఉన్నారు ఇవాళ మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంట మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు అడుగులు పడతా ఉన్నాయి సూపర్ సిక్స్ అంటే నమ్ముతారా సూపర్ సెవెన్ అంటే నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం ఇస్తారంటే నమ్ముతారా అక్క నమ్ముతారా ఏమ్మా నమ్ముతారా ఇంటింటికి బెంజ్ కారు కోరిస్తారంట నమ్ముతారా మరి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇలాంటి మోసగాళ్ళతో ఇలాంటి వ్యక్తులతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం మళ్ళీ వాలంటీర్లు ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ బాగుపడాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి బడులు వారి చదువులు ఇవన్నీ బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ ను మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఏం చేయాలి రెండు బటన్లు రెండు బటన్లు ఫార్మీన మొక్కాలి